హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జొన్న రొట్టె ఎలా చేయాలో చూపిస్తాను. మంటల్లో కాల్చి తినడం ఎలాగా అనేది చాలామందికి తెలుసు, చాలామందికి తెలియదు. మేము చిన్నప్పుడు ఈ విధంగా మా తాతలు ముత్తాతలు మా అమ్మ వాళ్ళు చేసి ఇచ్చేవారు మాకు. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే జొన్న గింజలను తీసేస్తున్నాము. మనం పండిస్తాం కదండి ఏజెన్సీలో పొట్టి పొట్టి జొన్నకాయలండి. ఇవి చాలా టేస్ట్ బాగుంటుంది, హెల్తీ కూడా చాలా మంచిది, హెల్త్కి మంచిది. అప్పుడు మనం చిన్నప్పుడు ఇచ్చేవాళ్ళండి మనకు గోధుమ నూక, గోధుమ పిండి, నూక కాదు గోధుమ పిండి మాకు మేము చిన్నప్పుడు ఇచ్చేవారు అంగన్వాడీలో. చాలా చాలా బాగుండేదండి అది. తోప చేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. అటువంటిది ఈ జొన్న ఇప్పుడు తిన్న అందరూ మర్చిపోయారండి. ఈ సీజన్లో అందరూ మర్చిపోయారు అనమాట. ఈవెన్ నవేడేస్లో అందరూ మర్చిపోతున్నారు. కాబట్టి మనం అటువంటిది గుర్తు చేయాలి ఫ్రెండ్స్. చూడండి, మనమైతే కొద్దిగా మిరపకాయ నూరేసి ఈ విధంగా అక్కడ జొన్న వేసుకున్నామండి. గింజలు వేసుకొని అవి బాగా నూరేస్తామండి, రుబ్బేస్తాం. అది అలాగా బాగా దగ్గరలో రుబ్బేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఈ విధంగా అయిపోయింది కదా ఫ్రెండ్స్. చూడండి, రుబ్బే రుబ్బిన తర్వాత ఇది కచ్చబచ్చగా ఉంది, మరీ ఓవర్గా రుబ్ రుబ్బేయకూడదు ఫ్రెండ్స్. చూడండి, కచ్చబచ్చ కొద్దిగా ఉంచాలి. అప్పుడు మన పంటికి ఒకటి తగులుతుంటుంది కదా, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా కారంగా, ఇక్కడ ఇందులో కారం సాల్ట్ వేసుకుంటాం అండి, ఇంకేం వేసుకోం. కారం సాల్ట్ ఈవెన్ చాలా బాగుంటుంది అండి టేస్ట్. మీరు ట్రై చేయండి జొన్న. చూడండి, ఈ విధంగా అయితే ఇదిగో రుబ్బేసారండి ఇలాగా. మేము పిల్లలు కూడా ఈవెన్ చాలా ఇష్టంగా తింటారండి. స్వీట్లు పెట్ట పెట్టే బదులు ఇటువంటిది పెట్టండి ఫ్రెండ్స్. మీరు మీ చిన్న పిల్లలైనా హెల్దీ ఇది. ఏంటంటే ఈ రొట్టె వల్ల మనకు ఆరోగ్యానికి ఎంతో మేలు ఉన్నాయండి. జీర్ణ జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది. పొట్టలో మాకు మంచి బ్యాక్టీరియాని తెచ్చిపెడుతుందండి. ఇది చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇది అరటి ఆకులో న్యాచురల్. ఇది అరటి ఆకు మా ఇంటి పక్కన ఉంది కాబట్టి అరటి ఆకు తెచ్చుకున్నాను. అరటి ఆకు అయితే అవ్వచ్చు, లేదంటే అడ్డాకు అయినా అవ్వచ్చు. ఆకులు మేము కాల్చుకుంటామండి. మా గిరిజన ప్రాంతం ఈ రెండు ఆకులోనే కాల్చుకుంటారు ఎక్కువ, లేదంటే తోప చేసుకోవడం అని చేస్తారండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా చేస్తాను. ఈ యొక్క నలుగురు హ్యాపీగా తినవచ్చండి, నలుగురు తినవచ్చు. అవి తయారు చేసింది చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే మంట పెట్టాం, పైన జొన్నకాయ ఉడుకుతుంది, జొన్నకాయ ఉడకబెట్టాం ఫ్రెండ్స్. ఇది కూడా మేము చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా తాత వాళ్ళు కూడా అప్పుడు నేర్పించారు, చక్కగా తింటాము. చూడండి, ఇదిగో మంటలు అయితే ఈ విధంగా వేస్తాము. మంటలు వేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ మంట బుగ్గి లాంటిది ఉంది కదండి మంట, అవి దీనిపైన పెడతామండి. అది ఉడకడానికి మినిమం ముప్పై నిమిషాలు పడుతుందండి, ఎక్కువ పడుతుంది ముప్పై నిమిషాలు. అదే ఎక్కువ దాని మీద మంట పెట్టినా అది మాడిపోద్దండి ఫ్రెండ్స్. చూడండి, మీకు చూపిస్తాను. ఈ విధంగా చేస్తాను చూడండి. ఇక్కడైతే చాలా చక్కగా పెట్టేసాం కదా, నీట్గా బొమ్మల్లా పెట్టేస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఓ ఈ విధంగా అయితే మన నిప్పురవ్వ పెట్టేస్తాం దాని వాటి మీద. చూస్తాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా చేయాలండి. నా రుచి వేరండి. ఆ రుచి ఒకసారి తింటే మర్చిపోలేని మెమరీస్ అండి ఒకసారి తింటే. అప్పుడు మేము తాత ముత్తాత కాలం నుంచి తినేవాళ్ళం. ఇప్పుడు అది ప్రెస్ జొన్న కాబట్టి చాలా చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ముప్పై నిమిషాలు అయిపోయిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా ఉంటుంది చూడండి. ఇదిగో ఈ విధంగా కాలిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత నీట్గా ఉంది.
మనం కుకింగ్ చేసుకున్నట్టు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి, ఆ రొట్టె చాలా బాగుంటుందండి. కారం సాల్ట్ వేసుకొని తింటే దాని మజా వేరండి. మన జీర్ణ వ్యవస్థ మంచి పని చేస్తే, చిన్న మంచి వర్షం పడుతున్నప్పుడు తింటే వేడి వేడిగా అమ్మ బాబు ఇంకా తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు తిన్నారో లేదో, మీ ఇంట్లో మీరు చేసుకున్నారో లేదో, మా తాత ముత్తాత కాలం నుంచి అయితే చూడండి, ఇదిగో కొద్దిగా బుగ్గి పట్టింది, అది దులిపేస్తే పోద్దండి, ఏం కాదు. మా తాత ముత్తాత కాలం నుంచి అయితే మేము తిన్నాము, అందుకే మళ్ళీ ఇది రిపీట్ చేసాము ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా ఇలా కాల్చాలని తింటే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలా చాలా టేస్ట్ ఉంది. నేనైతే గబగబా లాగించేసాను, చాలా బాగుంది. చూస్తాం కదా, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఫ్రెండ్. ఇటువంటి మీరు స్వీట్లు కానీ ఇటువంటి పెట్టేటప్పుడు ఈ సీజన్లో ఇటువంటి పెట్టి తెచ్చి పెట్టండి ఫ్రెండ్స్. మీరు తయారు చేసి పెట్టండి, ఒక అరగంట కష్టపడి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూడండి, చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటున్నారు ఫ్రెండ్స్. ఇటువంటి చూసి వెళ్ళిపోకుండా మీరు లైక్, సబ్స్క్రైబ్, కామెంట్స్ పెట్టండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన రెసిపీ ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్. బాయ్.